బషీర్వాగ్ ఏడి కార్యాలయం వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏడీ విచారణకు హాజరైన నేపథ్యంలో ఏడీ ఆఫీస్కు భారీ ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు చేరుకున్నారు దీంతో బీఆర్ఎస్ నేతలు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకుంది బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు కాగా ఫార్ములా ఈ కార్స్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏడీ విచారణకు హాజరయ్యారు గచ్చిబౌలిలోని తన నివాసం నుంచి ఉదయం పది గంటలకు బయలుదేరిన కేటీఆర్ బషీర్బాగ్ లోని ఆఫీస్ కు చేరుకున్నారు ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు కాగా ఈ నెల ఏడున విచారణకు కేటీఆర్ హాజరు అవ్వాల్సి ఉన్నది అయితే ఏసీబీ కేసును కొట్టివేయాలని దాఖలు చేసిన క్యాస్ పిటిషన్ పై హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసిన నేపథ్యంలో తీర్పు వచ్చే వరకు అవకాశం ఇవ్వాలని కోరారు దీంతో ప విచారణకు విచారణకు రావాలంటూ ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు ఈ నేపథ్యంలో ఆయన విచారణకు హాజరయ్యారు అబ్బో అన్నా నా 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 ఎందుకు చేస్తున్నావ్ ఎందుకు చేస్తున్నావ్ నేను గవర్నమెంట్ సార్ నేను ఎల్ల నేను పోరాడతా సార్ దీని మీద ఏంటి ఏం తెలియదు ఎవరి మీదైతే ఎవరి మీదనైతే సలామీలేదో అదురుసి ఏంటి కోసం ఏంటి కోసం డబ్బులు ఇస్తావా డబ్బులు ఏ ক্লালালালাল. <muchas>